లాస్ట్ మీరు హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టినందుకు పార్ట్ వన్ నుంచి పార్ట్ టూ అనుకోవాలా? అంటే అప్పుడు కూడా ఆధారాలు చూపించారు అవినాష్ రెడ్డి దగ్గర, కిరణ్ కుమార్ యాదవ్, ఉమాశంకర్ రెడ్డి, మేడం ఉమాశంకర్ రెడ్డి, కిరణ్ కుమార్ యాదవ్ వీళ్ళందరూ ఉన్నారని చెప్పారు. ఇప్పుడు లేటెస్ట్గా జగన్ ద్వారా చూపిస్తున్నారు కొత్తగా దానిపైన.
అప్పుడు చెప్పినటివి ఇన్ఫర్మేషన్ ఆల్మోస్ట్ క్లారిటీ ఉన్నింది. ఇప్పుడు చెప్పిన వాటికి క్వశ్చన్స్ ఉన్నాయి, ఆన్సర్స్ తక్కువ. ఆన్సర్స్ కావాలి. సో నేను ఇక్కడ క్వశ్చన్స్ రేస్ చేస్తున్నాను, నా దగ్గర ఆన్సర్స్ అన్నిటికీ లేవు. I want answers.
అంటే జగన్ జగన్.
మేడం, జగన్ భారతీయులను కూడా విచారించాల్సిన అవసరం ఉందా అని మీరు అనుకుంటున్నారా?
ఆ స్టేట్మెంట్ చూస్తే నేను చెప్పాల్సిన అవసరం లేదు. సి ఆ స్టేట్మెంట్ తర్వాత సిబిఐ చెప్పింది సిబిఐ కౌంటర్లో విచారించాలి అని. విచారణ అయితే జరగలేదు. మరి ఎందుకు జరగలేదు?
నిన్నేమో వేంపల్లో భారతి గారు ఆ, వేంపల్లో భారతి గారు వీళ్ళకు ప్రజా సమస్యలపైన ఆ, దృష్టి లేదు కేసు అని కోట్ చేస్తున్నారు. దీనికి ఏమంటారు?
నిన్న వేంపల్లిలో భారతి గారిని.